హాయ్, Vasundhara Vantilluకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. నేను ఈరోజు Pandugappa ఇగురు చేసి చూపిస్తాను. ఇవి రెండు కిలోలు కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్క. దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, కొంచెం పసుపు వేసుకుని అంతా చేప ముక్కలకు పట్టేటట్టు కలయిపెట్టి పక్కన పెట్టుకుందాం. ఒక పది నిమిషాలు ఇట్లా పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకుని కాలిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయని బాగా వేగేటట్టు వేయించుకోవాలి, మెత్తగా అయ్యేటట్టు. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని తిప్పుకుంటూ ఉండాలి, మాడనివ్వకుండా. లేకపోతే ఉల్లిపాయ అడుగంటుతుంది కదా, అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. అంతా ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుందాం కొంచెం సేపు. ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది. రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, మాడుతుంది. మాడితే చేదు వస్తుంది, అందుకని తిప్పుతూ ఉండాలి. రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ కాశ్మీరీ కారము, రెండు స్పూన్లు మామూలు కారము వేసుకుని ఈ విధంగా కలుపుకొని ఒక్క నిమిషం అట్లా వేగనిచ్చి ఇంకా చేప ముక్కలు వేసేసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటి పక్క పక్కన సర్దుకోవాలి, ఒకదాని మీద ఒకటి పడకుండా. మొత్తం ఈ విధంగా ప్యాన్ అంతా సర్దుకోవాలి. తర్వాత ఇంకొక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకుని అంతా అట్లా తిప్పుకోవాలి, లేదా కొంచెం అట్లా ఎగరేసుకోవాలి. అట్లా గాడిపెట్టి తిప్పితే చిదిరిపోతాయి. ఈ చేప తొందరగా మగ్గిపోతుంది, వాటర్ కూడా అక్కర్లేదు. పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసి వేసేసాను. రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము, మగ్గిపోతుంది ముక్క. మెల్లగా అట్లా ఎగరేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ తీసుకుని అటు తిరగేస్తున్నాను అనమాట. అడుగుని పైకి రావాలి కదా, ఈ అట్లగాడితో అయితే విరిగిపోతున్నాయి, అందుకని అట్లా చేస్తున్నాను. ఇందాక కారం పైన వేసాం కదా, ఇప్పుడు ముక్క తిప్పేటప్పటికి అంతా పడుతుంది, ముక్క అంతా పడుతుంది ఉప్పు కారం. ఇంకా అయిపోయింది. కొత్తిమీర చల్లుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఈ ఫిష్ కూడా చాలా బాగుంటుంది. ముళ్ళు ఉండవు, పిల్లలు కూడా ఈజీగా తినచ్చు.
సాల్ట్ కొంచెం తగ్గింది, కొంచెం వేద్దాం ఇప్పుడు. ఒకసారి అట్లా తిప్పుకొని కొంచెం అట్లా కదిపి ఇంకా తీసేసుకుందాం. అయిపోయింది, ఇంకా అయిపోయింది కర్రీ. ఈ చేపల ఇగురు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకుని కామెంట్స్లో తెలియపరచండి.